వన్డేలో ఇంగ్లాండ్ను క్లీన్ స్వీప్ చేసిన Rohit సేన ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడానికి సిద్ధమవుతుంది. వన్డేలో సూపర్ ఫామ్లో ఉన్న టీమిండియా మరొకసారి మెగా టోర్నీలో దుమ్ము రేపడానికి ఎదురు చూస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఈ నెల 19 నుండి స్టార్ట్ కానుంది. హైబ్రిడ్ మోడల్లో పాకిస్తాన్ అలాగే దుబాయ్ వేదికలుగా ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. ఈ క్రమంలో టీమిండియా తన మొదటి మ్యాచ్ని ఫిబ్రవరి 20వ తేదీన బంగ్లాదేశ్తో ఆడనుంది. ఈ మ్యాచ్ ఫిబ్రవరి 20న మధ్యాహ్నం 2:30 దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగనుంది. మొదటి మ్యాచ్లోనే గెలిచి మెగా టోర్నీలో బోని కొట్టాలని టీమిండియా భావిస్తుంది. క్రికెట్ చరిత్రలో బంగ్లాదేశ్ మీద టీమిండియాదే పైచేయి. కానీ ఇటీవల కాలంలో బంగ్లాదేశ్ కూడా పెద్ద జట్లకు షాక్ ఇస్తూ తన ప్రదర్శనను మెరుగుపరుచుకుంది. కాబట్టి తక్కువ జట్టుని అంచనా వేయకుండా టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. ఇక మొదటి మ్యాచ్లో భారీ విజయం సాధిస్తే అది మెగా టోర్నీలో టీమిండియాకు మరింత ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఇక బంగ్లాదేశ్తో జరిగే మొదటి మ్యాచ్కి టీమిండియా తుది జట్టును చూస్తే Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer, KL Rahul keeper, Hardik Pandya, Axar Patel, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Shami, Ravindra Jadeja ఉండే అవకాశం ఉంది. ఈ ఆటగాళ్లంతా ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో అద్భుత ప్రదర్శన చేశారు. కాబట్టి వీళ్ళు అదే ప్రదర్శన చేస్తే టీమిండియాకు తిరుగుండదు. ఇక Rohit శర్మ గత సిరీస్లో సెంచరీ చేయడంతో ఫామ్లోకి వచ్చారు. మెగా టోర్నీ అంటే విరుచుకుపడే Rohit శర్మ అదే స్థాయిలో భారీ ఇన్నింగ్స్ అందిస్తే టీమిండియాకు పెద్ద స్కోర్ లభించే అవకాశం ఉంది. అలాగే స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కూడా మెగా టోర్నీ మొదటి మ్యాచ్లోనే సత్తా చాటాల్సింది. గత సిరీస్లో చివరి మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసి ఫామ్లోకి వచ్చాడు. అదే ఫామ్ని ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా కొనసాగించాలి. బంగ్లాదేశ్ మీద కోహ్లీకి మంచి రికార్డు ఉంది. ఆ రికార్డును కొనసాగిస్తూ మొదటి మ్యాచ్లో భారీగా పరుగులు సాధిస్తే టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించినట్లవుతుంది. మరి విరాట్ కోహ్లీ ఎలాంటి ప్రదర్శన చేస్తాడన్నది చూడాలి. ఇక స్టార్ ఓపెనర్ శుభ్మన్ గిల్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన 3 మ్యాచెస్లో అతను అద్భుతమైన ప్రదర్శన చేశాడు. 2 హాఫ్ సెంచరీలతో పాటు ఒక సెంచరీతో దుమ్మురేపాడు. ఇదే ప్రదర్శన ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా చేస్తే టీమిండియాకు భారీ స్కోరు ఖాయం. అతడు భారీ స్కోర్ చేయడమే కాకుండా Rohit శర్మతో కలిసి భారీగా ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని అందించాలి. ఇక మరొక స్టార్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన 3 మ్యాచెస్లో అద్భుత ప్రదర్శన చేసి 2 హాఫ్ సెంచరీలు సాధించాడు. అతను ఫామ్లోకి రావడం టీమిండియాకు కలిసి వచ్చే అంశం. ఇక కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ కూడా బ్యాటింగ్లో రాణిస్తే టీమిండియాకు భారీ స్కోరు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక టీమిండియా బౌలింగ్లో కూడా పటిష్టంగా ఉంది. యువ పేసర్ హర్షిత్ రాణా ప్రతి మ్యాచ్లో వికెట్లు తీస్తూ ప్రత్యర్థి జట్టును కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే పాండ్యా, జడేజా, కుల్దీప్ యాదవ్ కూడా వికెట్లను తీస్తున్నారు. వీళ్లకు తోడు సీనియర్ స్టార్ బౌలర్ షమి కూడా వికెట్లు తీస్తూ రాణిస్తే బంగ్లాదేశ్కి కష్టాలు తప్పవు. ఇక ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే టీమిండియా మొదటి మ్యాచ్లోనే విజయం సాధించి ఛాంపియన్స్ ట్రోఫీలో బోని కొట్టే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టీమిండియా టాస్ గెలిస్తే మొదట బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే ఆటగాళ్లకు స్వేచ్ఛగా ఆడే అవకాశం లభిస్తుంది. దాంతో భారీగా పరుగులు సాధించే అవకాశము ఉంటుంది. ఆ తర్వాత బంగ్లాదేశ్ ఆటగాళ్లను టీమిండియా బౌలర్స్ కట్టడి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఛాంపియన్స్ ట్రోఫీలో మొదటి మ్యాచ్లోని బంగ్లాదేశ్ జట్టును ఓడించి టీమిండియా బోనీ కొట్టాలని కోరుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.